తొంభైలలో నూతన ఆర్థిక సంస్కరణలు భారతదేశంలో వచ్చినాయి.
ఆ! ఆ! ఆ!
ఆ తర్వాత మొత్తం ఆర్థిక రంగ స్వరూపాలు మారిపోయినాయి.
ఆ!
దాని ప్రభావం సాంస్కృతిక రంగం మీద పడింది.
ఆ! ఆ!
మొత్తం మన జీవన శైలి మారిపోయింది.
ఆ!
సహజంగానే దీన్ని సాహిత్యం కూడా రికార్డ్ చేస్తుంది. అందరి మీద ఒకే రకమైన ప్రభావం ఉండదు. రెండు తెలుగు రాష్ట్రాలంటే తెలంగాణ ప్రాంతం ఒకటి, rayalaseema ఒకటి, ఉత్తరాంధ్ర ఒకటి, మధ్యాంధ్ర లేదా కోస్తా ఒకటి. వీటన్నిటి మీద సాహిత్యం మీద వీటి ప్రభావం ఎలా ఉన్నది, సాహిత్యం దాన్ని ఎలాగా ప్రతిబింబించింది, ముఖ్యంగా కథ.
అంటే నూరేళ్ల ఆహ్, తెలుగు కథకి సంబంధించిన కాల విభజన చేసుకుంటే తొంభైలకు ముందు, తొంభైల తర్వాత. అంటే తొంభైల తర్వాత తెలుగు కథ పరిణామము, దాని యొక్క ప్రతిఫలనం, తెలుగు కథ, తెలుగు సాహిత్యంపై వేసిన ప్రతిఫలనం కాస్త లోతుగా ఆలోచిస్తే ఒక నాలుగు ప్రాంతాలుగా మనం ఆహ్, విభజించుకుంటే, ఒకటి ఆహ్, rayalaseema, రెండు ఆహ్, ఉత్తరాంధ్ర, మూడు ఆహ్, తెలంగాణ, నాలుగు కోస్తాంధ్ర. ఈ నాలుగు ప్రాంతాల రచన ఆహ్, సంవిధానాన్ని ముఖ్యంగా కథ గురించి మనము ఆహ్, పరిశీలించినప్పుడు ప్రధానంగా rayalaseema కథకులు తొంభైల తర్వాత వచ్చిన ప్రపంచీకరణ, విధ్వంసీకరణను వాళ్ళు తమ అనుభవంలో తెచ్చుకున్నారు. అంటే సహజంగానే భౌగోళికంగా ఒక వెనుకబడిన ప్రాంతంలో ప్రపంచీకరణ ద్వారా ఆ ప్రభావము ముందుగా రైతులపై, తర్వాత రైతులపై ఆధారపడిన అనేక వృత్తులపై పడిన విధానాన్ని rayalaseema కథకులు ఒక రెండు దశాబ్దాల కాలంలో ఎంతగా రాయగలిగినారో అంతగా రాయగలిగినారు. అంటే కథను అత్యంత శక్తివంతంగా ప్రపంచీకరణ ప్రతిస్పందనల నుండి, తమదైన జీవన అనుభవం నుండి ప్రపంచీకరణ చేసిన విప్లవశీకరణను వాళ్ళు చాలా అనుభవాలుగా కొన్ని కథలు రికార్డ్ చేసినాయి. బహుశా ఆ ప్రాంత స్వరూపం కూడా దానికి కారణం కావచ్చు. రెండో వైపున ఉత్తరాంధ్రది కూడా rayalaseema, ఉత్తరాంధ్ర భౌగోళికంగా వేరు వేరు ప్రాంతాలు అయినప్పటికీ వారి జీవన విధానంలో ఈ రెండు ప్రాంతాలకి ఒకే రకమైన సమస్యలు. ఉదాహరణకు వలసలు ఉన్నాయి, కరువు ఉన్నది, వెనుకబడిన భావజాలపు ఆలోచనలు కూడా ఉన్నాయి. ఈ ఈ రెండు ప్రాంతాల నుండి తొంభైల తర్వాత ఒక విస్తృతమైన కథాంశం రూపుదిద్దుకున్నది. ఆ నేపథ్యం నుండి చాలా మంది రచయితలు ప్రపంచీకరణ ప్రతిఫలనాలని అత్యంత శక్తివంతంగా రికార్డ్ చేయగలిగారు కథల ద్వారా. ఇది ఒక పరిశీలన. రెండవది, కోస్తాంధ్ర వచ్చినప్పటికీ ఒక ప్రధానమైన అంశము ఇక్కడ ఈ రెండు ప్రాంతాలకి ఉన్నటువంటి వైవిధ్యము ఇక్కడ లేదు. ఉదాహరణకి ఒక సారవంతమైన నేల ఉన్నది, ఆ రెండు జీవనదుల మీద కట్టిన రెండు ఒక నీటిపారుదల ప్రాజెక్టులు ఉన్నాయి, వ్యవసాయము ఎంతో కొంత మేర మిగిలి ఉన్నది. కాబట్టి ఇక్కడ రచయితలు ప్రధానంగా కోస్తాంధ్ర లేదా దక్షిణాంధ్ర, కొంతమేర దక్షిణాంధ్ర రచయితలు ఆధునిక జీవితంలో వచ్చినటువంటి అనేక ఆ విషయాలను, ముఖ్యంగా మానవ సంబంధాల్లో వచ్చిన విషయాలను, వస్తువీకరణలో వచ్చిన విషయాలను, ఇలాంటి విషయాలను ఈ ప్రాంత రచయితలు ఎంతో కొంతమేర పట్టుకోగలిగారు. కానీ rayalaseema ఉత్తరాంధ్ర రచయితలతో పోల్చినప్పుడు ప్రపంచీకరణ విధ్వంసాన్ని అత్యంత మెలకువతో, లోచూపుతో చిత్రించిన కథలు కోస్తాంధ్ర నుంచి వచ్చినవి తక్కువ. తెలుగు నేలని అట్లనే తెలంగాణ నుంచి కూడా ఒక బలమైన శక్తివంతమైన కథ ఈ ఈ మూడు దశాబ్దాల కాలంలో పెద్దగా రాలేదు. తెలంగాణ అనగానే కవిత్వము, పాట, ఈ రెండిటికి ఒక బలమైన కంఠస్వరంగా ఉన్నది. కానీ కథ విషయానికి వచ్చినప్పటికీ తొంభైల తర్వాత వచ్చిన వచ్చినటువంటి పరిణామాలను అత్యంత శ్రద్ధగా రికార్డ్ చేసినవి తెలంగాణ నుంచి మనకి రాల. బహుశా వివిధ అస్తిత్వ ఉద్యమాల నుండి, అస్తిత్వ భావజాల పరంపర నుండి కొన్ని కథలు రికార్డ్ అయిన తెలంగాణలో ఈ కాలంలో. ప్రధానంగా నేను చెప్పబోయే విషయము, ఒక మూడు దశాబ్దాల కాలంలో తెలుగు కథను పరిణామాన్ని అంచనా వేసినప్పుడు ప్రపంచీకరణను తమ అనుభవంలోకి తెచ్చుకొని తమ నేల యొక్క ఆ తమ నేల యొక్క నేపథ్యాన్ని, తమ ప్రాంతం యొక్క ఆ తమ ప్రాంతం పెనుగులాటని, ప్రధానంగా rayalaseema కథలో అత్యంత లోచూపుతో చిత్రించారు. అందుకనే ఇవాళ మనము ఒక తెలుగు కథ అన అనగానే rayalaseema ప్రాంతం నుండి వచ్చిన కథలు మాత్రమే ప్రత్యేకమైనవి అనే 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 ఒక వరవడిని సాహిత్యకారులు, సాహిత్య విమర్శకులు. అట్లనే రెండో వైపున ఉత్తరాంధ్ర ప్రాంతం నుంచి వచ్చిన కొన్ని కథలు ప్రపంచీకరణ విధ్వంసాన్ని ఎంతో కొంత మేర శక్తివంతంగా రికార్డ్ చేశారు. అదే సమయంలో అదే సమయంలో వీటి నేపథ్యంగా కుటుంబ సంబంధాల్లో వచ్చిన కొత్త కొత్త ఆలోచనలు, కొత్త భావజాలాలు, కొంత ఆధునికత, జీవితంలో వేగం మాత్రమే కాదు, జీవితంలో ఒక కొత్త అనుభవాలకి కేంద్రంగా వచ్చిన విషయాలను, ఉదాహరణకు మల్లీశ్వరి, కుప్పిలి పద్మ, ఈ ఈ తరము రచయిత రచయిత రచయితలు కొంతమేర రికార్డ్ చేయడానికి ఒక ప్రయత్నం చేసినారు. అంటే మానవ సంవేదనలు, స్త్రీ పురుష సంబంధాల మధ్య వచ్చిన మొత్తం పరిణామాలని, ప్రపంచీకరణ ద్వారా వచ్చిన ఒక ఒక రకమైన సంపద, ఒక ఒక నూతన సంపద, నూతన సంపద ద్వారా వచ్చినటువంటి ఒక ఒక ఆధునిక జీవితపు సంక్షోభాన్ని, మానవ సంబంధాలలో ఉండే సంక్షోభాన్ని, ప్రధానంగా యువతీ యువకుల మధ్య జరుగుతున్న ఘర్షణని కొన్ని కథలు చిత్రించాయి. అంటే ఒక నాలుగు భాగాలుగా చూసినప్పుడు, ఒకటి ప్రాంతాలకు ప్రాంతాలతో సరిపోల్చినప్పుడు, ప్రాంతాలతో సరిపోల్చి చూసినప్పుడు, ప్రాంతాల నేపథ్యాలతో చూసినప్పుడు తెలుగు కథకి సంబంధించినంత వరకు తొంభైలకు ముందు జరిగిన పరిణామాలు వేరు, అవి రికార్డ్ చేసిన సాహిత్య వస్తువులు వేరు. తొంభైల తర్వాత మొత్తంగా కథా వస్తువు మారిపోయింది. ప్రాంతాల నేపథ్యాల నుండి, ప్రాంతాల అనుభవాల నుండి, రచయితల అనుభవాల నుండి కథలు వచ్చినాయి. అదే సమయాన వివిధ రకాల అస్తిత్వాల పెనుగులాటల నుండి కూడా చాలా కథలు రికార్డ్ చేయబడ్డాయి. బహుశా మన మనకున్న దగ్గర కాలాన్ని గమనించినప్పుడు తెలుగు కథ అనేక రూపాలలో, అనేక పార్శ్వాలలో దాని యొక్క స్థిరీకరణ పొందిన కాలాన్ని మనం అంచనా వేయగలిగితే ఈ మూడో దశాబ్దాల కాలం కాలాన్ని ఒక ప్రామాణికంగా పెట్టుకొని చూసినప్పుడు ముఖ్యంగా ప్రపంచవ్యాప్తంగా లేదా భారతదేశంలో ప్రపంచీకరణ అనేది ఒక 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 గ్లోబలైజేషన్ గ్లోబలైజేషన్ వ్యవస్థ అనేది అది ఎట్లా సమాజాలని, కుటుంబాలని, వ్యక్తులని మొత్తంగా అనాదిగా వస్తున్న ఒక భూస్వామ్య సంస్కృతిలో ఉన్న అనేక దశలను ఛేదించుకొని ఎట్లా కథలుగా రూపొందారు అనేది అనేది మనకు చాలా అవగతమవుతుంది. ఒక లోతైన పరిశీలన.